Good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడైతే టైం లెవెన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. అందరివి బ్రేక్ఫాస్ట్లు అయిపోయాయండి. నేను ఇవాళ I think ఈ వన్ ఇయర్లో నేను ఇవాళ చాలా లేట్గా లేచానమాట. నైన్ ఓ క్లాక్ లేచానండి. అంతా మాయాంష్ గారు అనమాట. అసలు రాత్రి ఎందుకనండి బాగా డిస్టర్బ్ అయ్యాడు, అసలు కదులుతూ ఉన్నాడు, బాగా డిస్టర్బ్డ్ స్లీప్ అనమాట. నన్ను నిద్రపోనియట్లేదు, ఆడు పడుకోవట్లేదు. సో ఇంకా నేను ఇంకా వాడి డైపర్లు చేంజ్ చేసుకోవడము, తర్వాత ఇంకెందుకు ఏడుస్తున్నాడు అని చెప్పి నోస్ ఏమైనా బ్లాక్ అయిందేమో నోస్ డ్రాప్స్ చేసుకోవడము, ఇవే చేస్తూ ఉన్నాను. ఇంకా నాకు నిద్రపట్టలేదండి. ఫస్ట్ పడుకోగానే భలే నిద్ర వచ్చేసింది. పిల్లలు పడుకొని కూడా పడుకోలేదు. నేనైతే వెళ్ళి వాడిని తీసుకొని వెళ్ళి నిద్రపుచ్చేసుకున్నాను. ఒక ఒక టూ అవర్స్ పడుకొని ఇచ్చాడండి. ఇంకా లేచాడు, వాడు పడుకోవట్లేదు, నన్ను పడుకొనియట్లేదు అనమాట. అసలు విసుగొచ్చేసింది. ఇంకా కానీ తప్పదు కదా, ఇంకా అట్లనే డిస్టర్బ్ డిస్టర్బ్డ్గా ఉన్నాను. వీడికి ఎంత పెద్ద మంచం ఉన్నా కూడా చాలండి, ఉండేది ఇంత ఎలక మంచం చుట్టూ తిరుగుతాడు, నన్ను చుట్టూ తిప్పుతా ఉంటాడు అసలు. ఇంకా ఫోర్ ఓ క్లాక్ అయితే మరీ ఇంకా లేచి కూర్చున్నాడండి. ఫోర్ టు ఫైవ్ ఆడాడు, ఆడి అప్పుడు నిద్రపోయాడు. నాకేమో అప్పుడు జ అప్పుడు అంటే five five thirty five thirty ఆ టైంలో ఇంకా నిద్ర పట్టేసింది. ఇంకా నేను ఇంకా మా వారు కూడా లేపలేదండి. పనమ్మాయి వచ్చింది వెళ్ళిపోయింది, అయినా కూడా మా వారైతే లేపలేదు. నాకు కరెక్ట్గా ఇంకా ఫైవ్ థర్టీకి నిద్ర పట్టిందనమాట. ఇంకా మా వారైతే లేపని కూడా లేపలేదు. వాడు బాగా నిద్రపోయాడంట, వాడు కదలలేదంటే నేను కదలలేదంటే మా వారైతే నైన్కి, అది కూడా నాకు మెలకు వచ్చి <laughs> లేచానమాట. ఇంక మా వారు లేపదలుచుకోలేదు పాపం, ఎప్పుడుకో ఆ టెన్కో లెవెన్కో లేపుదామని అనుకున్నారంట. నేనైతే హ్యాపీగా ఇవాళ ఫుల్గా నిద్రపోయానండి. నైన్కి గబ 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 కిచెన్లోకి వచ్చేసాను, పాపం పిల్లలకి లేట్ అయిపోతుంది కదా అని. అప్పటికే మా హస్బెండ్ పాలు వచ్చాయి, పాల ప్యాకెట్లు మా అయాన్ష్కి మా అన్నీ కాగబెట్టేసి అయాన్ష్ పాల బాటిల్స్ కడిగి పాపం ఉడకబెట్టేసి రెడీగా పెట్టేశారు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి కావాల్సినవి కూడా బయట పెట్టేశారు అనమాట. నేను నిన్న పూరి పిండి కలిపాను కదండి, అదైతే ఉంది. ఇక ఆ పూరీలో సాధించేసాను. కర్రీ కూడా ఉంది ఫ్రిడ్జ్లో, అది పెట్టిచ్చేసాను, తిన్నారు. ఇంకా ఇంక మా వారికి మా వారికి అయితే ఆమ్లెట్లు పోసిచ్చాను, నేను పూరి తిన్నాను. ఈ లోపల వీళ్ళేదో హనుమాన్ సిరీస్ పెట్టారనమాట, అది చూస్తూ నేను కూడా తిన్నాను, కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. అయితే నేను బీరకాయ పొట్టు పచ్చడి చేస్తున్నాను అండి. బీరకాయ పొట్టు అయితే చక్కగా తీసేసి కడిగేసుకొని బాండీలు అయితే వేయించేసుకుంటున్నాను అండి. దీంతో పాటు కొంచెం బీరకాయ ముక్కలు కూడా వేసేసుకొని మగ్గ పెట్టేసుకుంటానండి. ఇవి మగ్గే లోపల మీతో అయితే ఒకటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. నేను ఎప్పుడు ఒక దాని గురించి అయితే ఆలోచిస్తానన్నమాట, ఎమోషనల్ డిపెండెంట్ అంటే ఆ టర్మ్ గురించి ఎప్పుడు, ఆ టర్మ్ అంటే అది నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను. దాని గురించి దాంట్లోంచి బయటకు ఎలా బయటపడాలి, ఎలా బయటపడాలి అనేది కూడా నేను ఆలోచిస్తూ ఉంటానండి. అలా ఆలోచిస్తూ ఉంటే నాకైతే నిన్న ఒక ఆర్టికల్ అయితే కనిపించింది అనమాట.
కొంచెం నేను బుక్స్ అని అవి ఎక్కువ చదువుతుంటానండి. ఇలా చదువుతుంటేనే ఏదో ఒకటి నాకు రిలేటెడ్ ఏదన్నా కనపడినప్పుడు ఇట్లా మన యూట్యూబ్లో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఏంటంటే ఒక సిస్టర్ అనమాట, వాళ్ళ ఫ్రెండ్ గురించి ఒక సైకాలజిస్ట్కి అయితే మెసేజ్ చేశారు. ఏంటంటే నా స్నేహితురాలికి అక్కంటే ప్రాణము, కానీ ఆమె మాత్రం నా స్నేహితురాలిని అస్సలు పట్టించుకోవట్లేదు. దీంతో తను చాలా బాధపడుతుందండి. నేను ఎంత సముదాయించినా ఫలితం ఉండట్లేదు. వాళ్ళ అమ్మగారు చనిపోతే అమ్మమ్మే పెంచి పెళ్లి చేశారని చెప్పేసి మెసేజ్ చేశారు. అంటే ఆ సిస్టర్ అంటండి వాళ్ళ అక్క మీద ఎమోషనల్గా డిపెండెంట్ అయిందంట. తను తన ఫ్రెండ్ అయితే ఇది అబ్జర్వ్ చేసేసి సైకాలజిస్ట్కి అయితే ఒక మెసేజ్ చేశారనమాట, దీంట్లోంచి తన ఫ్రెండ్ని బయటకు ఎలా తీసుకుని రావాలి అని. దానికి ఆ సైకాలజిస్ట్ అయితే రిప్లై ఇచ్చారండి. జనరల్గా ఇప్పుడు ఇద్దరు సిస్టర్స్ ఉన్నా లేకపోతే ఇద్దరు సిస్టర్స్ ఒక బ్రదర్ ఉన్నా కూడా ఎక్కువ సిస్టర్స్ మధ్య ఎమోషనల్ డిపెండెన్సీ ఎక్కువ ఉంటుందండి. ఇది నైంటీ పర్సెంట్ సిస్టర్ అంటే ఇంట్లో మనం చూస్తూ ఉంటాము ఇళ్లల్లో. సో వీళ్ళు ఇక్కడ సైకాలజిస్ట్ అయితే ఏమని రిప్లై ఇచ్చారంటే, చైల్డ్హుడ్లో అక్క చెల్లెళ్ళు ఇద్దరూ పరస్పరం అన్యోన్యంగా ఆత్మీయంగా ఉండి ఉంటారు. మీ స్నేహితురాలది ఉద్వేగాలు పెంచుకోవడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి, ధైర్యం కోసం ఇంకొకరి మీద ఆధారపడే మెంటాలిటీ. అంటే ఎవరైతే మీ ఫ్రెండ్ ఉన్నారో తను ఏంటంటే ప్రతిదీ వాళ్ళ సిస్టర్ మీద డిపెండ్ అయిపోయింది. ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా, ఏదైనా ఒపీనియన్ తీసుకోవాలన్నా, ధైర్యంగా ఇంకో ఇంకొక అడుగు వేయాలన్నా కూడా ఎమోషనల్గా కూడా అన్నీ వాళ్ళ అక్క మీదే తను డిపెండ్ అయ్యింది అని చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళనే జనరల్గా ఎమోషనల్ డిపెండెంట్ పర్సనాలిటీ అంటారు. వీళ్ళు శారీరకంగా, మానసికంగా అన్నిటికీ వేరొకరి మీద ఆధారపడి ఉంటారు. ఆమెకి సోదరి అలా సహకరించి ఉంటుంది, అలా హెల్ప్ చేసి ఉంటుంటుంది చైల్డ్హుడ్లో. అమ్మ చనిపోవడంతో అక్క మీద ఇంకా ప్రేమ పెంచుకుందండి మీ సిస్టరు. కానీ పెళ్ళయ్యాక ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది కదండి, ఎవరి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి కదా.
ఆ బిల్లింగ్ కౌంటర్ దగ్గర హాఫ్ అన్ అవర్ పట్టేట్లుందని చెప్పేశారు. అంటే బాగా ఇవాళ రష్ ఉందంటండి, ఆ సండే కదా చాలా రష్ ఉందంట. ఇక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చేస్తారు. వీళ్ళు వచ్చేసరికి పచ్చడి కూడా చేసేసి రెడీగా ఉంచేస్తాను. ఆయాంష్ బాబుకి అయితే పాపం పొద్దున్న నుంచి ఏం పెట్టాలంటే పాలు పాలు ఇస్తా ఉన్నాను. ఆయాంష్ ఇప్పుడైతే కొద్దిగా పాపం చిన్న గిన్నె రాగి జావ చేసి పెట్టించేసాను. అదే కొంచెం ఎక్స్ట్రా చేసేసి నేను కూడా తినేసానండి. ఏదో రకంగా జావలాగా కానీ కొంచెం గట్టిగా ఉన్నట్లనే నేనైతే గబగబా తినేస్తాను అనమాట. తినేసాను. ఇంక ఇప్పుడైతే పాలు కల్పించేస్తాను, గోల్ చేస్తాడు.
పచ్చడి
మనకి దోశల్లో కానీ, ఇడ్లీలో కానీ, లేదంటే అన్నంలో కానీ, చపాతీలకు కానీ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది నేను ఎక్కువగా చేస్తాను. అంటే బీరకాయ తెచ్చానంటే బీర పొట్టు పచ్చడి ఖచ్చితంగా చేస్తాను. అంటే పొట్టు అంటే బీరకాయ తొక్కు అనేది ఫ్రెష్గా ఉండాలి, ముదిరితే బాగోదండి. అందుకని కాయ తురం తీయగానే వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
కొంచెం పస్తాను.
పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు అయితే ఒక్క గింజ కూడా లేదు ఇంట్లో, అంతా అయిపోయాయి. సో ఇప్పుడు తీసుకొస్తారు కదా, తీసుకురాగానే పల్లీలు, పచ్చిమిర్చి, టమోటా ఈ మూడు కూడా మగ్గబెట్టేసుకుంటాను. ఈ లోపల బీరకాయ పొట్టు కొంచెం టైం పడుతుందండి మగ్గడానికి, అందుకని అదైతే పెట్టేసుకున్నాను.
ఏం లేదులేండి, చిన్నపిల్లలతో అంటే వీళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. కాసేపు ఆడుకుంటున్నారు, మనం కూర్చుంటే మా తర్వాత మనం పని చేసుకుందాం వెళ్తే మన వెనక వస్తారు పని చేసుకొని. ఇప్పుడు మా వాడు అలానే చేస్తూ ఉన్నాడు. అందుకని వాడు ఇందాక ఆడుకుంటున్నప్పుడు టక్ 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 మనం కట్ చేసుకుని పొయ్యి మీద వేసేసాను అనమాట. అన్నం పెట్టి అవి కూడా వేసేసాను. వీళ్ళని అస్సలు నమ్మకూడదండి చిన్న పిల్లల్ని. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలానే చేస్తారా? అంతేలేండి, అందరూ అలానే ఉంటారు కదా.
ఇందాక ప్రాబ్లమ్ని కంటిన్యూషన్ చేస్తే ఇప్పుడు ఈమె భర్త అత్తమామలకు దగ్గర అవ్వడం చాలా మంచిది. వయసుతో పెళ్ళిళ్ళతో ఆలోచనలో మార్పు రాకుండా ఇంకా అక్క మీదే ఆధారపడడం వల్ల ఈమె చాలా బాధపడుతుందని చెప్పేసి చెప్పారండి. అంటే ఏంటంటే పెళ్లి కాకముందు వేరు, పెళ్ళైన తర్వాత వేరు కదండి. ఇంకా వీళ్ళు పెద్దవాళ్ళు కూడా అయిపోతున్నారు కదా, వీళ్ళు కూడా స్ట్రాంగ్గా సెల్ఫ్గా అవ్వాలి. లేదా పెళ్ళైన తర్వాత హస్బెండ్ అత్తమామల మీద కొంచెం డిపెండెన్సీ అంటే ఎమోషనల్గా కొంచెం డిపెండ్ అవ్వచ్చు అని చెప్పేసి ఆ డాక్టర్ గారు అయితే చెప్తున్నారు. వాళ్ళ సిస్టర్ వాళ్ళ అక్క మెచ్యూర్డ్గా ఉంది కాబట్టి తన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ నిర్వహించుకుంటుంది. తల్లిదండ్రులు, స్నేహితులు, సహోద్యోగులు, భాగస్వామి, తన ఫ్యామిలీ మెంబర్స్ అందరితో తన సిస్టర్ అయితే తన రెస్పాన్సిబిలిటీస్ అన్ని ఫుల్ఫిల్ చేసుకుంటుంది. చెల్లెలు ఒక్కళ్ళ మీదే ఎమోషనల్గా డిపెండ్ అవడం వల్ల ఏంటంటే తనకి అసహాయత, న్యూనతాభావం అంటే కొంచెం భయము, బిడియము, దుఃఖము ఎక్కువైపోతున్నాయి అన్నమాట. తనలో ఒంటరితనం అనేది ఎక్కువైపోయి తనైతే బాధపడుతుంది. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. అక్క ఎలా తన ఫ్యామిలీతో ఎలా ఉంటుందో తిను కూడా తిన ఫ్యామిలీతో అంత బాగా ఉండాలి. కేవలం తన అక్క మీదే కాదు ఎమోషనల్ డిపెండెన్సీ. ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, అత్తమామల నుంచి కానీ, భార్య నుంచి, అదే భర్త మీద కానీ, లేదా పిల్లల నుంచి కూడా ఎమోషనల్ డిపెండెన్సీ పొందవచ్చు అని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తున్నారండి. వాళ్ళ చెల్లెలు అయితే అది అబ్జర్వ్ చేయకుండా ఇంకా అక్క మీద డిపెండ్ అయి డిపెండ్గా అయిపోతుందండి. ఇలా ఉంటే ఇంకా ముందు ముందు తనకి చా తనకి చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుందని చెప్పేసి చెప్తున్నారండి. ఇప్పుడు ఇది నేను మీకు ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, నేను కూడా ఎమోషనల్గా జనరల్గా మనం మన హస్బెండ్స్ మీద డిపెండ్ అయిపోతుంటాం కదా. మనం మన హస్బెండ్స్ మీద కూడా కాదండి, పెళ్ళికి కాకముందు పేరెంట్స్ మీద, సిస్టర్స్ మీద, అందరి మీద డిపెండ్ అవుతాం. పెళ్ళైన తర్వాత ఫ్యామిలీ మీద ఎమోషనల్గా డిపెండ్ అవుతాము. ఎంతవరకు అది ఒక లిమిటెడ్లో డిపెండ్ అయితే మంచిదేమో అనిపిస్తుందండి. ఎందుకంటే ఎప్పుడైనా మా వారు ఊరు వెళ్ళారంటే నేను చాలా అంటే చాలా ఫీల్ అయిపోతున్నాను అనమాట. డల్ అయిపోతున్నాను మనిషిని, ఏ పని చేసుకోలేకపోతున్నాను, యాక్టివ్గా ఉండలేకపోతున్నానండి. ఇంకా దానివల్ల పిల్లలు, నేను బాధపడేదానికి పిల్లలు ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకొని కొద్ది కొద్దిగా నేనైతే సెట్ అయిపోతూ ఉంటానండి. ఒక గంటకు రెండు గంటలకు సెట్ అయిపోతాను. అంతకుముందు అయితే వన్ డే టూ డేస్ పెట్టేది, అలాంటిది ఇప్పుడు ఒక వన్ అవర్లోకి అయితే వచ్చేసానండి. వన్ ఆర్ టూ అవర్స్కి కొద్దిగా సెట్ చేసుకొని మళ్ళీ నేను ఇలానే ఉంటే నా పిల్లలు బాధపడిపోతారు, వాళ్ళకి టయానికి అన్నీ చేసి పెట్టాలి కదా అని చెప్పేసి ఇంకా నేను అడ్జస్ట్ చేసేసుకొని మైండ్ని సెట్ చేసుకొని ముందుకైతే వెళ్ళిపోతానండి. ఇప్పుడు మనం చదివిన కంటెంట్లో కూడా సేమ్ అలానే వాళ్ళ సిస్టర్ కూడా అలానే అర్థం చేసుకోవాలండి. ఇంకా చిన్నపిల్ల కాదు కదా, తను కూడా పెద్ద అయిపోయింది, పిల్లలు పుట్టేశారు కాబట్టి ఇంకా అర్థం చేసుకోవాలన్నమాట. ఎప్పుడు అక్క అక్క అంటే కష్టం కదా, ఒక ఎవరైనా ఒక లిమిటెడ్లోనే లిమిట్స్లోనే ఉంటాం కదా.
అట్లా అని వదిలేయకూడదండి. మనం ఫోన్స్ చేసుకోవాలి, ఖాళీగా ఉన్నప్పుడు మాట్లాడుకోవాలి, మనం మన దుఃఖాన్ని మన మనం హ్యాపీనెస్ని షేర్ చేసుకోవాలి. అలానే మన పనులు మనం చేసుకుంటూ ముందుకైతే వెళ్ళిపోవాలి, కానీ అక్కడే ఆగిపోకూడదండి. ఈ విషయం అక్క అక్క చెల్లెల విషయాల్లో కాదు, మన హస్బెండ్ విషయంలో కానీ పిల్లల విషయంలో కూడా మనం వాళ్ళ మీద ఎమోషనల్గా డిపెండ్ అవ్వకుండా ముందుకైతే వెళ్ళిపోవాలండి. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, మా సహస్రాన్ని నేను అప్పుడు స్వామి స్కూల్లో జాయిన్ చేయడానికి పుట్టపర్తిలో నేను హాస్టల్లో జాయిన్ చేశానండి. ఒక ఫిఫ్టీన్ డేస్ అనమాట. ఫస్ట్ టైం దాన్ని వదిలిపెట్టుండడం నేను. అసలు దాన్ని అసలు హాస్టల్ పది నిమిషాలండి దూరము. అసలు ఎట్లా ఏడ్చేదాన్నంటే అప్పటికప్పుడు మా వారిని అయితే నన్ను అక్కడే ఉన్నాం కదా మేము ఎక్కువ పుట్టపర్తి అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్. ఇంకా నైట్ టెన్ కూడా అడిగేదన్నమాట, నన్ను తీసుకెళ్ళి నాకు సహస్రం చూపించండి అని చెప్పేసి. అలా అంత వీక్ అయిపోయాను అనమాట మనిషిని. అప్పుడు చాలా అంటే చాలా ఫేస్ చేశానండి. ఎవరైనా కదిలించగానే ఏడ్చేసే ఏడ్చేసేదాన్ని అనమాట. సహస్ర ఏదమ్మా అనగానే ఏడ్చేసేదాన్ని. అయ్యో బాబోయ్. తర్వాత ఇంకొద్ది కొద్దిగా ఒక ఫైవ్ ఫైవ్ డేస్కి సిక్స్ డేస్కి అర్థం చేసుకున్నాను అనమాట, ఏంటి ఇంత వీక్గా ఉన్నాను నేను మరి అని చెప్పేసి. నేను ఇలానే ఉంటే పిల్లలు ఇంకా వీక్ అయిపోతారు, నేను ఇంకెట్లా ఏడుస్తుంటే అది కూడా ఏడుస్తుంది అని చెప్పేసి నేనైతే సర్దుకొని అప్పటి నుంచి కొంచెం కొంచెం మా మారానండి. అది ఆ సిచ్యువేషన్ కనుక జరగకపోతే అసలు నేను మారేదాన్ని కాదేమో, అందుకనే షేర్ చేశానండి.
మనిషి ఇంట్లో ఒక్క మనిషి తగ్గినా అసలు ఏంటో అంతమంది లేనట్టుగా అనిపిస్తుంది అనమాట. చాలా నాకు ఇది వెళ్ళిన తర్వాత అసలు చాలా ఫీలింగ్ అనిపిస్తుందండి, కొంచెం బాధగా ఉంది. ఇక్కడ అసలు అందులో ఎవరింట్లో వాళ్ళని తలుపులేసుకుని ఉంటాము, పెద్దగా ఎవరు మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, ఉన్న వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ వరకే మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఒక్కళ్ళు ఊరు వెళ్ళినా లోన్లీ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. పిల్లలు కూడా పాపం మిస్ అవుతూ ఉన్నారు అప్పుడే. అయితే జొన్నపిండి మరమరాలు ఉన్నాయి కదండి, జొన్న అవి అవి వాటితో స్నాక్స్ అయితే తీసుకోమ్మా, అవి స్నాక్స్ అయితే చేసేసాను, అవి ప్యాకింగ్ చేసి ఇచ్చేసాను. నైట్ ట్రైన్లోకి తినడానికైతే జొన్న పిండితో తపాలు చెక్క వేసాను. నిన్న కలిపాను కదండి పిండి, అది ఎక్కువ కలిపేసుకున్నా, కావాలి ఇవాళ కూడా ఉంటుంది ఆయన జర్నీలోకి, అది తీసుకెళ్లారనమాట. వాటర్ బాటిల్ అవి పెట్టించేసాను. ఇంకా ఫ్రూట్స్ అన్నీ తీసుకొని వెళ్ళారండి. వీళ్ళు అంత తొందరగా బయట తినరనమాట, అందుకని అన్నీ ఇంట్లోనే చేసి ఇచ్చేస్తూ ఉంటాను.
ఇలా నేను ఒక్కదాన్నే కాదండి, చాలామంది ఫేస్ చేసే ఫేస్ చేస్తూ ఉంటారు ఇలాంటి ప్రాబ్లం అనేది. సో ఇది అనేది ఎక్కువ మరీ డీప్గా తీసుకుంటే మనం మెంటల్గా మెంటల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయండి. ఎవరైనా ఉంటే ఇప్పటికైనా కొంచెం మేల్కొని ఎమోషనల్గా ఎక్కువగా ఎవరి మీద డిపెండ్ అయితే అవ్వద్దండి, లేదంటే మనమే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక్కడైతే మా హస్బెండ్ ఊరికి వెళ్ళారండి. ఇంక ఈయనకైతే అన్నీ ప్యాకింగ్ చేసి ఇచ్చేసాను. స్నాక్స్ అయితే జొన్న పిండివి ఉంటాయి కదా, అవి చేసి ఇచ్చేసాను అనమాట. జొన్నపిండి మరమరాలు స్నాక్స్ చేసి ఇచ్చేసాను. అలాగే జొన్నపిండి తపాల చెక్కలు కూడా వేసి ఇచ్చాను, ట్రైన్లో తింటారని చెప్పేసి.
ఈ సీజన్లో బాగా దొరుకుతాయండి, భలే అండి. చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో ఆ కాయ అసలు. ఇప్పుడే ఇందానే తీసుకొచ్చారు, పిల్లలకి తీసిస్తున్నాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక మరి డిన్నర్ చూడాలండి. నాకు బాగా ఇదిగా ఉంది, పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. పిల్లలు అయితే ఇంకా ఇడ్లీకి ఇడ్లీకి అయితే పప్పు నానబెట్టి
అని చెప్పేసి ఈ పప్పు అయితే నానబెట్టేసుకున్నాండి. ఓపిక ఉంటే గ్రైండర్ వేస్తా, లేదంటే మిక్సీ వేసేస్తాను.
ఇంకా బ్రేక్ఫాస్ట్కి అనమాట ఈజీగా ఉంటుంది కదా, అయితే నానబెట్టేసుకున్నాను కానీ ఇంకా వేసుకోలేదు. ఇంకా కొంచెంసేపు అయితే ఇంక వన్ ఆర్ టూ అవర్స్ అయితే సెట్ అవుతానేమో కొద్దిగా.
ఇంకా అన్నం ఉంది, పొద్దున్న బీరకాయ చట్నీ చేశాను కదా, ఇంకా అదే పెట్టేస్తాను, ఇంకేం చేయను అనుకుంటా మ్యాక్సిమం. అయాన్ష్ బాబు మాత్రం రవ్వ వండేస్తాను అంతేనండి, ఇంకేం చెయ్యను. మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇడ్లీ పిండికి అయితే నేను గ్రైండర్ వేసుకోలేదండి, కొంచెం మూడ్ అప్సెట్గా ఉందని చెప్పేసి నాకు అంత ఇంట్రెస్ట్ కూడా రాలేదనమాట. మిక్సీలోనే వేసేసుకున్నాను. మళ్ళీ మార్నింగ్ దాకా ఉంచితే పప్పు కనుక మనం మిక్సీలో వేసుకున్నా కూడా వదుగా వదనమాట. సో అందుకని ఇంకా మన మినపగుండ్లు అయితే మిక్సీలో వేసేసుకున్నానండి. బట్ తర్వాత రవ్వ చూసుకుంటే రవ్వ ఒక క్లా ఒక కప్పు అయితే తగ్గిందనమాట. ఒక కప్పుకి నేను రెండు కప్పులు రవ్వ అయితే కలుపుతానండి. చూస్తే మొత్తం మీద మూడు కప్పులు రవ్వ మాత్రమే ఉంది. ఇంక ఇప్పుడు ఎక్కడ వెళ్తాను, షాప్ కూడా దూరంగా, ఇక్కడ కాదండి వేరే షాప్లో దొరుకుతుందనమాట. అందుకని ఆ కప్పు దాన్ని ఏమంటారు రాగి పిండి కలిపాను. అసలు నిజంగా మీరు నమ్ముతారు నమ్మరండి, ఎంత మెత్తగా వచ్చినాయంటే ఇడ్లీ. మార్నింగ్ వేసేసాను, ఎంత బాగున్నాయో. ఇంకా రాగి పిండి కూడా కలిపేసుకున్నప్పటికప్పుడు చక్కగా మొత్తం ఉప్పు కూడా నేను మిక్సీలోనే మినపగుండ్లు పట్టేటప్పుడు ఉప్పు కూడా కలిపేసుకున్నానండి. ఎందుకంటే పొద్దున్నే ఇడ్లీకి వేసుకోవాలి కదా అని చెప్పేసి ఉప్పు కలిపితే తొందరగా మనకి కొద్దిగా పులిసినట్టుగా అవుతుంది అనమాట పిండి. చక్కగా పిండి అయితే బాగా కలుపుకోవాలండి. రాగి పిండి వేసినప్పుడు మాత్రం ఎంత బాగా కలుపుకుంటే రాగి పిండి అంత బాగా నానుతుంది.
ఎయిట్ థర్టీ అయిపోయింది. పిల్లలకైతే అన్నం పెట్టాను, ఇంకా వంట అయితే చేయలేదండి. మార్నింగ్ అన్నమను కొద్దిగా పక్కన అమ్మాయి, నేను ఇందాక బీరకాయ పొట్టు చట్నీ చేశాను కదా మధ్యాహ్నము, అది ఇద్దామని చెప్పేసి వెళ్ళాను. తను కూడా వెజిటేబుల్ రైస్ చేసిందంట. నేను యాక్చువల్గా అప్పటికే అన్నం తినేసామన్నమాట. వద్దులేండి అన్నం తినేసామంటే లేదులే పిల్లలకి పెట్టండి అని చెప్పేసి ఇచ్చేసింది. సో అది ఇది కొంచెం పెట్టేసి ఆ గిన్నెలన్నీ ఖాళీ చేసేసానండి. మళ్ళీ ఏదైనా చేసినా మళ్ళీ అవి మిగులుతాయి అని చెప్పేసి వాళ్ళిద్దరికి అది ఇంకా అది పెట్టేశాను. ఇంకా నేను ఇంకా ఏం చేసుకోవాలని ఆలోచిస్తాను. సరే బ్రెడ్ ప్యాకెట్ ఉంది, సరే శాండ్విచ్ చేసుకుందాం అంటే పాపం మా శ్రీ సహస్ర నేను చేస్తా మమ్మీ అని చేస్తుంది.
అనమాట.
శాండ్విచ్ అది చేస్తుంది, చేసేసింది.
ఉంది.
ఇంకా తినేసి పడుకోబెట్టేస్తానండి, నేను కూడా తినేస్తాను. అయాన్ష్ పిల్లలు ముగ్గురు తినేసారనమాట. ఇక నేను కూడా తినేసి కొంచెం ఎర్లీగా పడుకుంటే ఎర్లీగా లేవచ్చు అనమాట మార్నింగ్.
డిన్నర్
డిన్నర్ అయిపోయిందండి. కొంతమంది ఎర్లీగా అంటే సిక్స్ థర్టీ లోపల తింటున్నారు, కొంతమంది సెవెన్ థర్టీకి, కొంతమంది ఎయిట్ థర్టీ లోపల తింటారు కదా. సో జనరల్గా మేము కూడా సెవెన్ థర్టీ లోపల అయిపోతుంది డైలీ. ఇవాళ కొంచెం లేట్ అయిపోయింది అదనమాట.
బ్రెడ్ తింటావా శ్రీనిక?
బ్రెడ్ తింటావా? Cheese bread. నేనైతే చిల్లీ చీజ్ అయితే చే చేయమన్నాను అనమాట, చేసేసింది. వాళ్ళైతే ఓన్లీ చీజ్ బ్రెడ్ మాత్రమే చేసుకున్నారు. ఇంకా సీనికాని కూడా అడిగితే తనకు కూడా కావాలందనమాట. దానికి కూడా ఒక సెట్ పెట్టేస్తే అయిపోతుంది. దానికి కూడా ఒక సెట్ అంటే పెట్టమ్మా. ఓకే అండి.
ఇదండి ఇవాళ మన వీడియో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ సింబల్ అనేది ప్రెస్ చేయండి.